హాయ్ అండి, welcome to D L Handlooms Mangalagiri. మన షాప్ పాత మంగళగిరిలో ఉంటుంది. పాత మంగళగిరి మక్కా మసీద్ అండి. మంగళగిరికి వచ్చేసేస్తే మనకి హుస్సేన్ కట్ట అంటే ఎవరైనా చెప్తారండి. హుస్సేన్ కట్ట దగ్గరకు వచ్చేసి అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే బోసుబొమ్మ సెంటర్ ఉంటుంది. బోసుబొమ్మ సెంటర్ నుంచి ముందుకు వస్తే మక్కా మసీద్ వస్తుందండి. మక్కా మసీద్ పక్కనే ఒక ఆనుకొని మసీద్ ఆనుకొని పక్కన చిన్న రోడ్డు ఉంటుంది. ఆ రోడ్ లో బ్లూ కలర్ బిల్డింగే మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అట్లాగే మనకి మంగళగిరిలో పాత మంగళగిరిలోనే ఇంకొక షాప్ కూడా ఉందండి, DL Handlooms. అది కూడా భద్రావతి నగర్ లో అయితే ఉంటుంది. సో అదేంటంటే Guntur నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ అయితే ఉంటుందండి. ఆ రోడ్ లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్ లోనే మన DL Handlooms అయితే ఉంటుంది. సో మన దగ్గర ఈ వీడియోలో చూపించే మోడల్స్ ఏంటంటే మంగళగిరి పట్టు బేసిక్ మోడల్స్ చూపిస్తానండి two thousand five hundred range లో. ఇది వచ్చేటప్పటికి మనకి ఫస్ట్ మోడల్ ఈ మంగళగిరి ఫిఫ్టీ బార్డర్ ఐడియా ఉంది కదా, సో అందులోనే ప్లెయిన్ కాకుండా మనకి ఇట్లాగా చెక్స్ తో అయితే వస్తుంది. ఇందులో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి కాంట్రాస్ట్ లో ఉంటాయండి. శారీ మొత్తము ఇట్లాగా చెక్స్ వస్తుంది. బోత్ సైడ్స్ అయితే మనకి ఇట్లాగా ఫిఫ్టీ బార్డర్, అది కూడా ఇట్లాగా టెంపుల్ జరీ అయితే వస్తుంది. గోల్డ్, ఈ మోడల్ మొత్తం మన దగ్గర గోల్డ్ జరీ ఉంది. పళ్ళు అయితే ఇట్లాగా లైన్స్ పళ్ళు, ఇట్లాగే బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది మనకి చక్కగా స్ట్రైప్స్ తోనే కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది కాస్ట్ మనకి అరౌండ్ టూ థౌజండ్ అయితే పడుతుందండి. సో ఇందులోనే ఇంకొక మోడల్ కూడా ఉంది సేమ్ కాస్ట్ లో. సో ఇదేంటంటే జస్ట్ మనకి ఇట్లాగా బార్డర్ చూడండి, గ్యాప్ బార్డర్ లా వస్తుంది, చాలా యునిక్ గా ఉంటది. ఇది మనకు వచ్చేటప్పటికి జస్ట్ టెంపుల్ జరీ వచ్చేస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది, మళ్ళీ ఇట్లాగా టెంపుల్ జరీ వస్తుంది, మిడిల్ మొత్తము ఇట్లాగా చెక్స్ వస్తుంది మల్టీ కలర్స్ తో. మళ్ళీ అట్లాగే both sides same gap border అయితే ఉంటుంది. ఇది కూడా మనకి sari all over sari all over ఇట్లా చెక్స్ వస్తుంది. పళ్ళు ఇదండి, లైన్స్ పళ్ళు. బ్లౌజ్ మనకి ఇట్లాగా స్ట్రైప్స్ తో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంది. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, టూ థౌజండ్ పడుతుంది. సో ఇట్లా మన దగ్గర డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇందులో కూడా మంచి మంచిగా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో నేను జస్ట్ అదొక మోడల్ ఇదొక మోడల్ శారీస్ అయితే ఓపెన్ చేసి చూపించాను. సో అన్ని శారీస్ కూడా అలానే ఉంటాయి. ఒకసారి ఓపెన్ పిక్స్ కావాలంటే స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఇంకా హోల్సేలర్స్ ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా షాప్ని విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మన దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ అవన్నీ కూడా మన ఓన్గా లూమ్స్తో మ్యానుఫ్యాక్చరింగ్ చేయించేవండి. లూమ్స్ అన్నీ కూడా మన ఓన్గా ఉంటాయి. మన దగ్గర ఇంకొకటి ఏంటంటే కలర్ కస్టమైజేషన్ ఆప్షన్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. మీకు ఎవరికన్నా ఒక ఫిఫ్టీ శారీస్ కావాలి, లేకపోతే ఒక హండ్రెడ్ శారీస్ కావాలి, స్పెసిఫిక్ కలర్లో కావాలంటే ఆ శారీస్ అయితే మనం ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాము.
సో ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్. కలర్ చార్ట్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. సెకండ్ మోడల్ చెక్స్ అండి. కాకపోతే మనకేంటంటే జరీ అనేది ఏమి ఉండదు, జస్ట్ ఇట్లాగా చిన్న అంచులా అయితే ఉంటుంది. ఇక్కడ జరీ ఏమీ ఉండదు. సో శారీ మొత్తం మనకి ఇట్లాగా కొంచెం మీడియం సైజు చెక్స్ అయితే వస్తాయి. మనకి ఇందులో కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు ఇదండి. ఇందులో కూడా మనకి జరీ ఏం ఉండదు, జస్ట్ శారీలో ఉన్న మెయిన్ కలరే పళ్ళులో ఇట్లా లైన్స్ అయితే ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ ఇట్లాగా స్ట్రైప్స్ తో ఉంటుంది. శారీ మనకి ఆల్ ఓవర్ గా ఇట్లా చెక్స్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఇది కాస్ట్ అయితే మనకి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుందండి. ఇందులో ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. సో చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి ఈ శారీస్ కూడా. ఇవన్నీ ఏంటంటే కంప్లీట్ గా హ్యాండ్లూమ్ శారీస్, మంగళగిరి పట్టు బై కాటన్ ఫ్యాబ్రిక్ అండి. హ్యాండ్లూమ్ శారీస్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి, సిక్స్టీన్ హండ్రెడ్ ఓన్లీ. సో ఇవి కూడా ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఇక్కడ వీటికి ఏంటంటే మనకి ఇక్కడ ఈ బార్డర్లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇందులోనే ఇవి కూడా ఏంటంటే మనం ప్రీ ఆర్డర్ అయితే తీసుకుంటాము. అంటే ఏదైనా కస్టమైజేషన్ లేకపోతే ఉన్న ఒక బల్క్ క్వాంటిటీలో శారీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మన షాప్ని అయితే విజిట్ చేయండి. లాస్ట్ మోడల్ మనకి ఫిఫ్టీ బార్డర్ వస్తుంది. అదేంటంటే సిల్వర్ జరీలో ఉంటుంది. బార్డర్ పైన మనకి ఇట్లాగా టెంపుల్ అయితే టెంపుల్ జరీతో ఉంటుంది. ఇవేంటంటే ప్లెయిన్ శారీస్ విత్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఇవి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి ప్రైస్. ఆఫ్టర్ డిస్కౌంట్ ఇవైతే టూ థౌజండ్కి వస్తుంది. శారీ మొత్తం మనకి బోత్ సైడ్స్ బార్డర్తో శారీ మనకి ఆల్ ఓవర్ ప్లెయిన్ ఉంటుంది. పళ్ళు ఇది లైన్స్ పళ్ళు కాంట్రాస్ట్లో. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ప్రీవియస్గా ఈ శారీస్ రీల్ చేసామండి. సో చాలా మంది ఏంటంటే వీడియో అడిగారు, వీడియో చేయమని. ఇది ఇంకొక కలరు. సో ఇది వచ్చేటప్పటికి రెడ్ వచ్చింది, red with brown colour. So blouse కూడా మనకి ఏంటంటే ఇట్లాగా బ్రౌన్ కలర్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది గ్రీన్ కలర్ ఉంటుంది. ఇది మనకి కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది. అది కూడా ఫిఫ్టీ బార్డర్లోనే. కాస్ట్ అయితే same cost two thousand three hundred saris after discount. ఇవి ప్రైస్ అయితే టూ థౌజండ్కి వస్తుంది. చాలా లిమిటెడ్గా ఉంది ఇది స్టాక్ అయితే. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద నెంబర్కి అయితే బుక్ చేసుకోండి. ఈ శారీస్ ఎవరికన్నా బల్క్ క్వాంటిటీలో రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళైతే ఖచ్చితంగా మన షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్కి రాలేని వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ అయితే వాళ్ళకి వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తామండి. ఆ సింగిల్ శారీస్కి అట్లా కాకుండా ఎవరికైనా బల్క్ క్వాంటిటీ కావాలనుకునే వాళ్ళు వీడియో కాల్ అయితే వాళ్ళకి ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాము.
ఇందులో ఇది మనకి ఎల్లో విత్ బ్లూ వస్తుంది. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే షాప్ని విజిట్ అవ్వండి, మీకు ప్రైజెస్ అయితే మంచి ప్రైజెస్ వస్తాయి. రీసెల్లర్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి, రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాము. మన దగ్గర ఏంటంటే సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. సో వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు నచ్చిన శారీ మార్క్ చేసి స్క్రీన్ మీద నెంబర్కి పంపండి. ఈ శారీస్ కాస్ట్ మనకి టూ థౌజండ్కి వస్తుంది.